హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి చనా చాట్ చూపిస్తాను. శనగల్ని పొద్దున్నే నానబెట్టాను నేను, సాయంత్రం చాట్ కోసం అనమాట. చాట్ నాకు ఎవరైనా సాయంత్రం చేసుకుంటాం కదా, అందుకని ఉదయమే నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. ఒక గ్లాస్ నీళ్ళు పోసి దీనిలో ఒక తేజ్పత్తా వేద్దాం. వేసి 4-5 విజిల్స్ రానివ్వాలండి. కుక్కర్లో పెట్టి చక్కగా ఉడికిపోతాయి, మెత్తగా ఉడకాలన్నమాట. శనగలు ఉడికేలోపు మనం ఉల్లిపాయలు, టమాటాలు, ఉడికించిన బంగాళదుంపలు చక్క సన్నగా ముక్కలు కోసుకోవాలి. నేను కోసి పక్కన పెడతాను. విజిల్స్ అండి 5 రావాల్సిందే, లేకపోతే ఉడకవు. మెత్తగా ఉడకాలన్నమాట. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగుంటాయి. 5 విజిల్స్ వచ్చినాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, బంగాళదుంపలు చక్క సన్నగా కోసి పెట్టుకోవాలి రెడీగా. ఉడికించిన బంగాళదుంపేనండి. ఇప్పుడు మసాలాలన్నీ వేసుకుందాం. ఇది మామూలు కారం అండి, ఇదేమో కాశ్మీరీ కారం ఒక అర స్పూన్ వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను వేయించిన జీలకర్ర పొడి అండి, నల్లుప్పు ఒక అర స్పూను, ఒక స్పూను ఉప్పు. మన టేస్ట్ని బట్టి చాలా పోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ముందుగా ఏం చేద్దామంటే ఇందులో వేడి నీళ్ళు పోయాలి. కొంచెం వేడి నీళ్ళు పోస్తే చక్కగా నాని ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకుని వేడి నీళ్ళు పోసుకుందాం. ఇట్లా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాం. మనకి ఇంగువ కావాలండి ఒక స్పూను, పాము ఒక స్పూను అల్లం తురుము పెట్టుకున్నాను, చాట్ మసాలా, కసూరి మేతి అండి. ఇది కొంచెం రోస్ట్ చేసుకుని వేయాలన్నమాట లాస్ట్లో. ఇంతేనండి మనకు కావాల్సిన. ఉడికిపోయినాయండి చక్కగా. ఇలా ఉడికిపోవాలన్నమాట మెత్తగా. ఎంత మెత్తగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది. పొయ్యి మీద బాండి పెట్టుకుని 2 స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కింది, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొంచెం సరిపోతుంది. కొంచెం ఇంగువ, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, వెల్లుల్లి లేదండి, అల్లం ఒకటే, అల్లం తురిమి పెట్టుకున్నాను. అది వెల్లుల్లి బాగా దీనిలోకి వేగనిద్దాం. ఇప్పుడు మనం నీళ్ళతో నానబెట్టాం కదండి, ఆ మసాలా అంతా వేసేద్దాం. వేసి బాగా వేగనివ్వాలి. ఇలా నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాము వేసుకుందాం. వాము కూడా కొంచెం వేగాలి. చక్కగా కంగారు పడకుండా నిదానంగా చేసుకోవాలి పని. ఇదంతా ఎగిరిపోయింది. ఇప్పుడు చూసారా, నూనె అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు శనగలు వేసుకోవాలి. నీళ్ళని వడగట్టి ఉంచమాకండి, ఇలాగే ఉంచుకోండి. నీళ్ళలోనే ఏమవుతుందంటే గట్టి పడిపోతుంది. బయట పెట్టామంటే శనగలు ఊరికి గట్టి పడిపోతాయి. ఈ పావు కిలో శనగలండి, నేను పావు కిలోకి లెక్కలు చెప్పాను. ఇలాగే వేసుకోండి మీరు కూడా చక్కగా. ఇలా కొంచెం సేపు తిప్పుకోవాలి. అండి కొంచెం ఇందులో పోసుకుందాం, సరిపోతాయి. ఈ పోసి ఇంకో 2 నిమిషాలు చక్కగా ఏగనిద్దాం. అప్పుడు శనగలకి బాగా మసాలా పడుతుంది అనమాట. ఈ నీళ్ళలో ఉడికితే చక్కగా నీరంతా ఎగిరిపోయింది. కొంచెం ఉండొచ్చు, లాస్ట్లో ఇంతవరకు ఉంచవచ్చు అనమాట. ఇది కసూరి మేతి అండి, చక్కగా వేయించి పొడి నలిపితే పొడి అయిపోతుంది. ఇది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చాట్ మసాలా ఇప్పుడు వేసుకోవాలండి, లాస్ట్లో వేయాలి. దీన్ని ఎక్కువసేపు వేగనివ్వకూడదు, ఒక్క నిమిషం ఇట్లా వేయించుకోగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం. అట్లా ఇలా చక్కగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. చల్లారాలండి. చల్లారాక మనం ముక్కలు కలుపుకుందాం. ఒక 5 నిమిషాలు ఆరనిచ్చాను చక్కగా. చూసారా, మసాలా అంతా పట్టేసింది శనగలకి, నీరు కూడా లేదు. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క ముక్కలు వేసేసుకుందాం.
టమాటాలు, ఏమైనా నీరు ఉంటే నొక్కండి, నీరు వేయద్దు. అలాగే బంగాళదుంపలు, కొత్తిమీర. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుకుందాం. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. చాలపోతే మళ్ళీ పిండుకోండి చూసుకుని. ఉప్పు కూడా చూసి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మొత్తం మిక్స్ చేసేద్దాం. ఈ చాట్ అండి, మేము నార్త్లో ఉండగా మా పక్కన ముంబై అమ్మాయి ఉండేది, రేఖ అని, తను చేసిందనమాట. అప్పటి నుంచి నేను కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. మా పిల్లలకు చాలా ఇష్టం అండి. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెడతాను. ఇది సాయంత్రం తినే స్నాక్ అయినండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి చక్కగా ఇలా సాయంత్రం పూట చేసి పెడితేనండి చాలా హ్యాపీగా తింటారు. తలా బౌల్ అయితే కడుపు నిండిపోతుంది.